సిల్ టైర్ ఉంది, వెనకాల కూడా సిల్ టైర్ ఉంది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Door okay. డోర్లకు కింద ఇక్కడ రస్టింగ్ వస్తే కస్టమర్ పెయింట్ చేయించండి సార్, అది మీకు క్లియర్గా చెప్తున్నా, ఎందుకంటే మళ్ళీ రేపు కొన్న తర్వాత మీరు క్వశ్చన్ చేయొద్దు కాబట్టి. ఈ కింద డోర్లకు రస్టింగ్ వస్తే పెయింట్ చేయించిండు. ఈ డోర్ కూడా సేమ్ సేమ్ అదే పరిస్థితి, పెయింట్ అయింది కింది భాగం, లోపల సైడ్, బయటకు కాదు, లోపల సైడ్ పెయింట్ అయింది. డబ్ల్యూ టెన్ ఇది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, సన్ రూఫ్ వస్తుంది, push button start, auto climate control A C ఉంటుంది. కొన్నాక మళ్ళీ నాలుగు రోజులకు ఎవరన్నా చూసి ఇది అయింది కాదైంది అని చెప్తారు. మనమే చెప్పినాం అనుకో, కొంటే కొంటారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది సార్, మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. Dickey door original, dickey glass original. Wheel పన జాకరాడ్ లేదు. Stepney tyre okay, seventy seventy percent దాకా ఉంది. ఈ డోర్ ఒరిజినల్, దీనికి కూడా సేమ్ అట్లనే డోర్ కింద రస్ట్ అత్తే చేయించింది. ఇగో ఇక్కడ చూడరు ఇక. ఈ డోర్ కూడా లోపల సైడ్ పెయింట్ అయింది సార్ బండి, బయట సైడ్ కాదు. Push button start, auto climate control A C, డిస్ప్లేలో మైలేజ్ కూడా చూపెడుతుంది. ఇప్పుడు ప్రెజెంట్ అయితే తొమ్మిది ఇస్తుంది, డీజిల్ అయితే లేదు, జీరో. ఎయిర్ బ్యాగులు, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. యాభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉన్నాయి బండికి. Manual transmission, push button start వస్తుంది.
రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. హెడ్ లైట్లు ఒరిజినల్ ఉన్నాయి, రెండు వేల పదహారే. Apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే, బానట్కు పానాలు పెట్టలే. రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. లోపల రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ ఏం లీకేజ్ లేదు. దా నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫోర్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఇది Mahindra X U V five double zero W ten two thousand sixteen February manufacturing, two thousand sixteen March registration, రెండు వేల ముప్పై ఒకటి మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీ, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే కానీ నాలుగు డోర్ల కింద బాటమ్ లోపల సైడు రస్టింగ్ వస్తే కస్టమర్ పెయింట్ చేయించిండు. అది నేను మీకు క్లియర్గా చూపెట్టిన. ఢిల్లీలో బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. సన్ రూఫ్ వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు, push button start, alloy wheels, auto climate control A C, central A C ఉంటుంది. కాకపోతే ఎక్సీ ఫైవ్ హండ్రెడ్కు సెంట్రల్ ఏసీ పిల్లర్లలో వస్తుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు రెండో నెల తయారైంది, రెండు వేల పదహారు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి మూడో నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. Black colour Mahindra X U V five double zero W ten, కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. లోపల బండ్లే వీల్ పానా జాక్ రాడ్ లేదు. నాకు తెలిసి వేరే బండికి ఇచ్చి ఉంటారు, డీలర్ బండి కాబట్టి వాళ్ళు దీనిలో దాంట్లో దాంట్లో దీంట్లో చేస్తారు. మనం తీసుకునేటప్పుడు అడిగితే ఇస్తారు, ఇబ్బంది లేదు. రెండు వేల పదహారు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి సారీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా పనిచేస్తుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్ కాబట్టి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Mahindra X U V five double zero W ten ఇది. దీని తర్వాత డబ్ల్యూ లెవెన్ ఉంటుంది, అది టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి వచ్చింది. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ దాకా డబ్ల్యూ టెన్ ఉంది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ముప్పై ఒకటి దాకా దీనికి మనకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఆరు రెండు ఇంకా రెండు సంవత్సరాలు అయితే దీని జీవితకాలం అయిపోతుంది. మన దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లస్ ఒక ఫైవ్ ఇయర్స్ మనకు కలిసి వస్తుంది. ఢిల్లీ బండి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఒకవేళ ఈ బండికి పేపర్లు నేను ఇవ్వకపోతే ఈ బండి తీసుకొచ్చి మీరు నాకు వాపస్ ఇయ్యి, మీ పైసలు మీకు ఇచ్చేస్తా. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్న పంజాబీ బాగ్ మెట్రో స్టేషన్ దగ్గర వీడియో చేస్తున్నా. ఈ బండి డీలర్ది, మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి వీడియో పెడుతున్నాం. ఎవరికన్నా వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మీకు ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా, మీరు ఎంతకన్నా మాట్లాడుకోర్రి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు. సేమ్ బండి నేను Two three days two three tips ముందుకు ఆ, అప్పటి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వీడియో పెట్టినట్టున్న రెండు వేల పదహారు మోడల్. అది కూడా అది కూడా యాభై వేలేమో తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండే. అది మేము ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలకు వేరే డీలర్కి ఇప్పించినాం. మా కర్ణాటక ఆయనే ఆయన బండి డైరెక్ట్ వచ్చి చూసుకొని వాళ్ళతో మాట్లాడుకొని తీసుకొని పోయిండు. నిన్న నేను సౌత్ ఆఫ్రికా వాళ్ళకి ఇప్పించింది కూడా రెండు వేల పదహారు మోడలే. అది డెబ్బై వేల చిల్లర ఏమో తిరిగింది. అది ఎనిమిది లక్షల పదివేలకు ఇప్పించిన వైట్ కలర్ డబ్ల్యూ టెన్ అది. ఇది black colour W ten, sun రూఫ్తో పాటు ఎనిమిది ఎయిర్ బ్యాగులు, push button start, auto climate control A C, navigation, Bluetooth connection, music system, steering controllers, cruise control ఉంటుంది. మనం పోయే స్పీడ్కు డిస్ప్లేలో మైలేజ్ ఎంత ఇస్తుందో చూపెడుతుంది. ఉన్న డీజిల్కి మనం ఎన్ని కిలోమీటర్ దూరం పోగలుగుతామో చూపెడుతుంది. ఢిల్లీ నెంబరు, పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల లోల కన్నొక్కళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలర్కి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.